సో ఏసీబీ పిలిచిన విచారణకి కేటీఆర్ కూడా పోతానని చెప్పాడు, పోవడం కూడా జరిగింది. కాకపోతే ఎందుకు బయట నుంచి బయటికే వచ్చేసాడు సో అనేది ఒక క్వశ్చన్ మార్కు. చాలామంది తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించిన వాదనలు జరగడం జరిగింది, దాని తీర్పు రిజర్వ్ అయి ఉంది. బట్ అయినా సరే నోటీసులు ఇచ్చి రమ్మని చెప్పారు కాబట్టి లెక్క ప్రకారం వెళ్ళాలి, రాజ్యాంగానికి లోబడి ఉంటారు కాబట్టి వీళ్ళు వెళ్ళడం జరిగింది. కేటీఆర్ కూడా ఏసీబీ ఆఫీస్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, నాతో పాటు నా లాయర్లను కూడా లోపలికి నేను తీసుకొస్తాను అంటే వాళ్ళు ససేమిరా అన్నారు. వద్దు, మీ లాయర్లు వద్దు, వస్తే మీరు ఒకరే రండి అని చెప్పారు. సో నేను లాయర్లు లేకుండా నేను రాలేను, ఎందుకంటే మీకు నచ్చిన స్టోరీలు రాసుకుంటారు. సో రాజమౌళి ఇప్పుడు తీసే రాజమౌళి, అప్పట్లో తీసిన పూరి జగన్నాథ్ వీళ్ళందరినీ కూడా మించి వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని స్టోరీలు స్క్రిప్ట్ రాస్తున్నారు కాబట్టి నేను నమ్మలేను, నేను నా లాయర్లతో పాటే నేను వస్తాను, మీరు నా లాయర్లను అనుమతిస్తే మాత్రం డెఫినెట్గా నేను లోపల వచ్చి ఎన్ని గంటలు విచారణకి సహకరించమన్నా నేను సహకరిస్తాను, దానికి నేను సిద్ధం అంటే వాళ్ళు కాదు కుదరదు అన్నారు. కుదరదు అన్నప్పుడు నేనైతే ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతానని వీళ్ళు ఏదైతే లెటర్ లోపల ఇవ్వాలనుకున్నారో, అంటే వీళ్ళు రాసిన లెటర్ ఇవ్వాలి అనుకున్న కేటీఆర్ బయటనే వాళ్ళ కోరుకో ఏసీపీకో సమ్ వరకు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందజేశారు. అందజేసి రిటర్న్ పోవడం జరిగింది. మరి ఇప్పుడు ఇది రియాక్షన్ ఎట్లా ఉంటుందనేది చూడాలి. నేను తప్పు చేయలేదు 100% కేటీఆర్ చెప్తున్నాడు, తప్పు చేశారని గవర్నమెంట్ చెప్తుంది. ఏంది అనేది ఇప్పుడు ఏసీబీ క్లియర్ చేయాలి కదా, మరి నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటారు అనేది ఒక క్వశ్చన్ మార్కు చూద్దాం, వేచి చూద్దాం. తనైతే ఇంటికి వెళ్ళిపోయాడు, కేటీఆర్ అయితే ఇంటికి వెళ్ళిపోయాడు. గవర్నమెంట్ ఏ రకంగా స్పందిస్తుందా, లేదంటే గవర్నమెంట్కి సంబంధం లేదా యాక్చువల్లీ ఏసీబీ ఏ రకంగా స్పందిస్తుందా అనేది చూడాలి ఇప్పుడు. Thank you.